అందరికీ నమస్కారమండి. భట్టి విక్రమార్కుని కథలలోని భాగంగా బ్రహ్మ రాక్షసుడి కథ. చంద్రవర్ణ, నా రూపం చూసి నన్ను ఋషిగా అనుకుని ఉంటావు. కానీ నేను అలాంటి గొప్పవాడిని కాదు. ఇది నా అసలు రూపం కాదు. కామరూప విద్య ఎరిగిన నేను నువ్వు నన్ను చూసి భయపడతావని మనిషి రూపం ధరించానే తప్ప నా నిజ రూపం చాలా భయంకరమైనది. నేనొక బ్రహ్మ రాక్షసుడిని. పరకాయ ప్రవేశం వరకు సకల విద్యలు నేర్చుకున్న మహావిద్వాంసుణ్ణి. ప్రసిద్ధులైన పండితులందరినీ వాదంలో ఓడించి పేరు ప్రఖ్యాతులు సంపాదించి గర్వంతో మిడిసిపడేవాణ్ణి. నాకు తెలియని విద్య ప్రపంచంలో లేదు. ఒకనాడు వేదాంతం జరుగుతున్నప్పుడు నేనొక మునివరుని మాట వినక తిరస్కరించి వేళాకోళం చేశాను. అందుకతను కోపగించి, నువ్వు విద్యాగర్వంతో తారతమ్య భేదాలు తెలుసుకోకుండా నన్ను హేళన చేశావు కనుక బ్రహ్మ రాక్షసుడివై ఉండు, నీ విద్య నిరుపయోగం కాక అని ఘోరంగా శపించాడు. నా ప్రవర్తనకు పశ్చాత్తాపపడి ఆ మునికి నమస్కరించి, మహాత్మా, పాండిత్యం ఉన్న ఉచితానుచితాలు పాటించక మిమ్మల్ని చులకన చేశాను. నా అజ్ఞానానికి తగిన ఫలమే సంభవించింది. శాపం విధించేశారు కనుక అనుభవింపక తప్పదు. విచారించి ప్రయోజనం లేదు. నా మీద కనుకరించి నా నేరాలను క్షమించి శాప విముక్తి అనుగ్రహించండి అని వినయంగా ప్రార్థించాను. ఆ ఋషి కోపం వదిలి కనికరించి, నా శాపం అనుభవించక తప్పదు. బ్రహ్మరాక్షసుడివై కొన్నాళ్లున్నాక విద్యార్థి అయిన ఉత్తమ బ్రాహ్మణుడొకడు నువ్వున్న చోటికి తానంతట తానే రాగలడు. అతనికి నీ చరిత్ర చెప్పి విద్యా రహస్యాలు ఉపదేశిస్తే నీ రాక్షసత్వం పోతుంది. అప్పటికి నీ ఆయువు కూడా పూర్తయి స్వర్గానికి వెళ్తావు అని చెప్పాడు. అతనే నన్నిక్కడ ఉండమన్నాడు. నేను బ్రహ్మ రాక్షసుడినే వచ్చి ఈ రావి చెట్టు మీద నివసిస్తున్నాను. నేనిక్కడికి వచ్చి చాలా సంవత్సరాలైంది. ముని చెప్పిన బ్రాహ్మణుడు ఎప్పుడు వస్తాడా అని ఎదురు చూస్తున్నాను. నా శాపం తీరే సమయం రాబట్టే దేవుడు నిన్నిక్కడికి పంపాడు. బ్రాహ్మణోత్తమ, ఇదే నా చరిత్ర. ఇంకా నేను చేద్దామనుకునే ఉపకారం చెబుతాను విను. నువ్వు ఏ విద్యలు కోరుకుని దేశదేశాలు తిరిగి నిరాశ చెందావో ఆ కోరికను నేను నీకు సంపూర్ణంగా సిద్ధింపచేస్తాను. నీకు విద్యాదానం చేసి నేను శాప విముక్తుణ్ణి అవుతాను. నువ్వు నా దగ్గర చదువుకున్నంతకాలము నేను మానవాకారంతోనే కనిపిస్తాను.
అది వినగానే చంద్రవర్ణునికి ఆశ్చర్యం, భయం, సంతోషం ఒక్కసారే కలిగాయి. చిట్ట చివరికి అతనెలాగో ధైర్యం తెచ్చుకుని రాక్షసుడి ముందు తల వంచుకుని, అయ్యా, అల్పుడునైన నా మీద మీకిలా అభిమానం కలగటం నా పూర్వజన్మ పుణ్యమే. తలవని తలుపుగా నాకు మహాశక్తి సంపన్నులైన మీరు గురువుగా లభించి విద్యాదానం చేస్తామని వాగ్దానం చేసి నన్ను ధన్యుణ్ణి చేశారు. మీకు శిష్యుడినయ్యే భాగ్యం దేవుడి దయవలన సిద్ధించింది. కరుణించి నన్ను కృతజ్ఞతుడిని చెయ్యండి అన్నాడు. అతని వినయానికి భక్తికి మెచ్చి బ్రహ్మరాక్షసుడు, చంద్రవర్ణ, సకల విద్యలు చెబుతాను, కానీ ముందుగా నువ్వు కొన్ని పద్ధతులు అవలంబించాలి అన్నాడు. ఆ పద్ధతులేమిటి గురువర్య? విద్యాభ్యాసం మొదలుపెట్టింది లగాయత్తు ఆరు మాసాలు నువ్వు భోజనము నిద్ర మానేయాలి. ప్రతిరోజు ఒక రావి ఆకు మీద పాఠం రాసి నీకిస్తూ ఉంటాను. దానిని శ్రద్ధగా చదివి అప్పగించాలి. ఇలా చేస్తే ఆరు మాసాలలో అన్ని విద్యలందు నీకు పరిపూర్ణ పాండిత్యం లభిస్తుంది. ఈ నియమాలు పాటించకపోతే నీకు విద్య లభించదు. ఆ నియమాలు పాటించటానికి చంద్రవర్ణుడికి ధైర్యం చాలలేదు. ఆరు నెలల పాటు ఆహారము నిద్ర మానేయటం ఎవరి తరం? అయ్యో, ఈ వ్రతం ఆచరించలేను, నా కోరిక తీరదు అని చింతిస్తుంటే చంద్రవర్ణ, ఆహార నిద్రలుండవని అధైర్యపడుతున్నావా? దానికి నేనొక ఉపాయం చెప్పి నీకు కష్టం లేకుండా చేస్తాను అంటూ బ్రహ్మరాక్షసుని అతనికి ఒక ఔషధ తెచ్చి ఇచ్చి, దీనిని తిను, ఆకలి నిద్ర దాహం శ్రమ ఏమీ ఉండవు, అంతేకాదు ఉత్సాహంగా ఉంటుంది అన్నాడు. ఆ బ్రాహ్మణుడు సంతోషిస్తూ ఆ ఔషధిని భుజించాడు. ప్రతిదినం ఆ వేళకి రాక్షసుడు చెట్టు దిగి చెరువులో స్నానం చేసి తన విధులు నిర్వర్తించుకుని అతనికి కొత్త పాఠం చెప్పిపోయేవాడు. అప్పుడు తప్ప మిగిలిన సమయంలో కనపడేవాడు కాదు. అతను శ్లోకాలు రాసిచ్చిన రావి ఆకులు తీసుకుని పాఠం ఒప్పగించి వాటి అర్థము రహస్యాలు తెలుసుకునేవాడు. అలాగా ఆరు నెలల్లో చంద్రవర్ణుడు పట్టుదలతో బ్రహ్మరాక్షసుడి నుండి విద్యను గ్రహించి అసమాన పాండిత్యం సంపాదించాడు. అప్పుడు బ్రహ్మరాక్షసుడు, చంద్రవర్ణ, నాకు తెలిసిన సర్వము బోధించి నిన్ను గొప్ప పండితుడిని చేశాను. ఆరు మాసాల గడువు కూడా పూర్తయింది. నా వల్ల నీకు విద్య లభింపగా నీ వల్ల నాకు శాప విముక్తి లభించింది. ఇక నేనీ రూపం విడిచి దివ్యదేహంతో స్వర్గానికి వెళ్ళిపోతాను. నువ్వు నీ ఊరు వెళ్ళి వివాహం చేసుకుని సంతానాన్ని ఐశ్వర్యాన్ని పొంది హాయిగా జీవించు అని ఆశీర్వదించాడు. చంద్రవర్ణుడు ఎంతో భక్తితో గురువికి ప్రదక్షిణలు నమస్కారాలు చేసి ఎంతగానో తన కృతజ్ఞతలు తెలుపుకుని, గురువర్య, మీరు ఆనతిచ్చినట్లే చెయ్యగలను.
అటుంటే ఆకాశం నుండి ఒక దివ్య విమానం దిగింది. దానిలోంచి ఒక దివ్య పురుషుడు దిగి, పుణ్యాత్మ రా, నీ పాపం పోయి పావనుడివయ్యావు. అందుకని నిన్ను ఆకాశంలోకి తీసుకువెళ్లేందుకు విమానం తెచ్చాను అన్నాడు. ఆ క్షణంలో బ్రహ్మరాక్షసుడి భీకర రూపం పోయి సుందరమైన ఆకారం వచ్చింది. అది చూసి చంద్రవర్ణుడు ఆశ్చర్యపోతుంటే ఆ సుందర రూపుడు అతన్ని దీవించి సంతోషంగా విమానంలో వెళ్ళిపోయాడు. చంద్రవర్ణుడు తన ఊరు పోవటానికి ప్రయాణమయ్యాడు. అప్పటితో అతనికి బ్రహ్మరాక్షసుడిచ్చిన ఓషధి మహిమ అంతరించి మునుపటిలా ఆకలి దప్పులు కలగటం ప్రారంభించాయి. బ్రహ్మరాక్షసుడు రాసిచ్చిన రావి ఆకులన్నిటినీ మూటగట్టి చంకలో పెట్టుకుని పోసాగాడు. అతనెక్కడా ఆగక అక్కడక్కడ కాయా కసరు తింటూ నీళ్లు తాగుతూ చాలా దూరం ప్రయాణం చేసి కన్యాకుబ్బమనే పట్టణం చేరాడు. ఒక వీధిలో అందమైన భవనం కనిపించగా ఎవరిదని అడగకుండానే లోపల ప్రవేశించాడు. అక్కడ ఎవరూ మనుషులు కనిపించలేదు. ఇది ఎవరో ధనవంతుల భవనమై ఉంటుంది. అయితే ఏం, కొంచెం సేపు విశ్రమించి బడలిక తీరాక కర్తవ్యం ఆలోచిస్తాను అనుకుంటూ ఆ ఇంటి నడవలో రావి ఆకులు మూటని తలగడలా ఉంచుకుని శరీరం వాల్చాడు. ఆరు నెలల నుంచి నిద్ర లేకపోవటం, ప్రయాణంలో చాలా అలసిపోవటంతో అతనికి ఒళ్ళు తెలియని నిద్ర పట్టేసింది. చంద్రవర్ణుడు నిద్రపోతున్న ఇల్లు నగరంలో ప్రసిద్ధి చెందిన ధనికురాలైన ఒక వేశ్య భవనం. వయసు మీరిన ఆ వేశ్యకు ఒక కూతురు అలంకారవతి. ఆమె చాలా అందమైనది. సౌందర్యానికి తోడు సుగుణాలు కూడా ఆమెలో అధికమే. వేశ్య జాతిలో పుట్టిన ఆమెకు పొడుపు వృత్తి నీచంగా తోచి తల్లి బలవంతం పెట్టిన వృత్తిలోకి ప్రవేశింపక తనకి తగిన పురుషుడు దొరికితే వివాహం చేసుకుని గృహిణిగా జీవించాలని కోరుకుంటుంది. చక్కగా విద్యలభ్యసించింది, పాండిత్యం సంపాదించింది. తన ఉద్దేశానికి కుమార్తె వ్యతిరేకంగా ప్రవర్తిస్తున్న ఆమె అభిప్రాయాన్ని అనుసరించి వివాహం చేయటానికి ఆమె తన కూతురికి తగిన వరుడు కోసం చూస్తుంది. సరిగ్గా అలాంటి సమయంలోనే చంద్రవర్ణుడు వాళ్ళింట్లో ప్రవేశించి పడుకున్నాడు. అతను తమ ఇంట్లోకి రావటం ఆమెకే కాని అలంకారవతికి కాని పరిచారికలకు కాని చూడలేదు. అతను నిద్రపోయిన కొంతసేపటికి వీధిని చూద్దామని అలంకారవతి ఇంటిలో నుంచి బయటకు వచ్చింది. తమ ఇంటి నడవ అరుగుపై గాఢ నిద్రలో ఉన్న చంద్రవర్ణుణ్ణి చూసి ఎంత అందంగా ఉన్నాడు!
కొత్తవాడైనా లోపలికొచ్చి నిద్రపోతున్నాడు. ఇతనిక్కడికి ఎందుకు వచ్చాడో? కవులు వర్ణించిన దానికంటే ఎక్కువగా ఉందితని అందం. ఇలాంటి వాడిని పెళ్లి చేసుకుని సుఖపడని స్త్రీ జన్మ ఎందుకు? నా మీద దయతో దేవుడే ఇతనిని ఇక్కడికి తెచ్చి వదిలినట్లుంది. లేకపోతే ఇంతటి సుందరుడు పురుషోత్తముడు ఈ ఇంటికెందుకు వస్తాడు? నాకితని మీద ప్రేమ కలుగుతుంది. ఇతన్ని మేల్కొలిపి ఇతని వృత్తాంతం తెలుసుకుంటాను. నా మనసు ఇతని మీద తగులుకుని ప్రేమ జనించి వెనక్కి రానుంటుంది అనుకుంటూ అతన్ని మేల్కొల్పడానికి ఎన్నో విధాల ప్రయత్నించింది. అటూ ఇటూ పొర్లించింది, తట్టింది. కానీ ఏం చేసినా అతను లేవలేదు. అప్పుడామెకు ఇదేం మాయా? ఇలాంటి నిద్ర ఉంటుందా? ఇతనిలో ప్రాణం ఉందా? జీవించి ఉంటే ఎందుకు నిద్రలేవడు? ఇతని కథేమిటో ఎలా తెలుస్తుంది? ఇప్పుడేం చేయాలి అని తల్లిని తీసుకువచ్చింది. అతన్ని లేపటానికి ఆమె చేసిన ప్రయత్నాలు కూడా పని చెయ్యకపోవటంతో రోగమేమోనని మంచి వైద్యుణ్ణి రప్పించింది. వైద్యుడు అతడి నాడి చూసి, ఇతని నాడి చాలా నీరసంగా కొట్టుకుంటుంది, అయినా ప్రాణభయమేమీ లేదు. నా అనుభవం బట్టి ఇతను చాలా కాలం నుంచి నిద్రాహారాలకు దూరమయ్యాడనిపిస్తుంది. ఇప్పుడు చెయ్యదలిచిందేమిటంటే అన్నం మెత్తగా నూరి నెయ్యి కలిపి ఆ ముద్దని ఇతని పాదాల నుంచి తల వరకు రోజుకి నాలుగైదు సార్లు రుద్దుతూ ఉండాలి. ఇలా చేస్తే రోమాకుపల నుండి అన్నరసం లోపలికి దిగి రక్తనాళాల్లో ప్రవేశించి అవయవాలకు పటుత్వం కలుగుతుంది. నిద్ర మాందత్వం తొలగిపోతుంది, తెలివొస్తుంది అన్నాడు. ఎలాగైనా అతనికి తెలివి తెప్పించి తన కోరిక తీర్చుకోవాలని నిశ్చయించుకున్న అలంకారవతి దగ్గరుండి పరిచారికల చేత అతనికి పరిచర్యలు చేయించింది. పది రోజులు అలా అన్నసారంతో శరీరం వృద్ధించేసరికి పదకొండో రోజున అతను అటూ ఇటూ పొర్లి మెల్లిగా కళ్ళు తెరిచి చూశాడు. అతనికి తను అక్కడికి వచ్చి పడుకోవటం గుర్తొచ్చింది. అతనికి సేవలు చేస్తున్న సుందరిని చూసి స్వర్గం నుంచి దిగివచ్చిన రతీదేవి అనుకున్నాడు. ఈమె ఎందుకిలా సేవలు చేస్తుందో ఏదో కారణం ఉండి ఉంటుంది, అడిగి తెలుసుకోవాలి అనుకున్నాడు ఆమెను చూస్తూ. సుందరి, నువ్వెవరివి? ఈ ఇల్లు నీదేనా? నువ్వు చేస్తున్న సేవలకు చాలా సంతోషిస్తున్నాను. దేవుడు నీకు శుభం కలిగించాలి. చాలా బడలి అయ్యి ఈ వీధిన వస్తూ మీ ఇల్లు కనపడటంతో మీ అనుమతి లేకుండా నేను లోపలకు వచ్చాను. కొంచెం సేపు విశ్రమించి పోదామనుకున్నాను. నిద్ర పట్టేసింది, ఒళ్ళు తెలియలేదు. ఎంతకాలం పడుకున్నానో తెలియదు.
మిమ్మల్ని అడగకుండా లోపలికి వచ్చిన నా నేరాన్ని క్షమించవలసిందిగా కోరుతున్నాను. ఇంకా నువ్వు నాకు ఎలా సేవలెందుకు చేస్తున్నావో చెప్పు అని అడిగాడు. అలంకారవతి చిరునవ్వు నవ్వుతూ ఓరచూపు చూస్తూ, నా వృత్తాంతం గొప్పదేమీ కాదు, అది తరువాత చెబుతాను. కానీ ముందుగా నువ్వెవరివి, మీ ఊరేదో, ఇక్కడికి రావటానికి ఇలా గాఢనిద్రపోవటానికి కారణమేమిటో, మీ వృత్తాంతం ఏమిటో తెలుసుకునేందుకు ఎంతో ఆరాటపడుతున్నాను అంది. ఆ చిలుక పలుకులు వంటి మాటలకతను మురిసిపోయి తన వృత్తాంతమంతా చెప్పాడు. నీ వృత్తాంతం చెప్పు అన్నాడు. బ్రాహ్మణోత్తమా, ఇక్కడ పడుకున్న నిన్ను చూడగానే నా మనసు నీ యందు లగ్నమయ్యింది. నా మనసు మాట అన్నీ నీకర్పించుకుని నువ్వే నా భర్తవని నిర్ణయించుకున్నాను. నిద్రపోతున్నావు కనుక వెంటనే చెప్పటం వీలు పడలేదు. నిన్ను మేల్కొలిపి నా అభిలాష తెలపాలని నేను పడిన కష్టం అంతా ఇంతా కాదు. దేవుడి దయవల్ల ఇప్పుడు ఆ అదృష్టం కలిగింది. నువ్వు నేను పెళ్లి కానివారమే. వేశ్యక జన్మించిన భగవంతుడి సాక్షిగా ఈ క్షణం వరకు నాలో కళంకమేమీ లేదు. ఒక ఉత్తముడికి ఇల్లాలినై సుఖపడాలనే నా కోరిక నా పూర్వపుణ్యం మంచిదవ్వటం వల్లనే ఉత్తమ కులజుడివైన నువ్వు నా పతివయ్యావు. నేను నిన్ను మానసికంగా వరించి భార్యనయ్యాను. పది మందికి తెలిసేలా నన్ను పెళ్లాడి నాతో సుఖపడు అని ప్రార్థించిందామె. ఆ మాటలకు చంద్రవర్ణుడు చెవులు మూసుకున్నాడు. హరిహరి, ఇదేం కోరిక? నేను బ్రాహ్మణుడిని, నువ్వు వేశ్యవి. నేను నిన్నెలా పెళ్లాడగలను? నువ్వు వేళాకోళమాడుతున్నావో నిజమే చెబుతున్నావో నాకు తెలియదు. కానీ ఈ మాటలు ఎవరైనా వింటే నవ్వుతారు. నిన్ను వివాహం చేసుకునేందుకు నేనెలా ఒప్పుకుంటాను? నీ ఉద్దేశం నిజంగానే అదే అయితే ఆ ఆలోచన వదులుకో. లోకం గొడ్డుపోలేదు. నీకు తగిన వాడిని వరించి పెళ్లాడు. బ్రాహ్మణుని భర్తగా కోరటం నీకు తగదు. చిన్నదానివి కాబట్టి తెలియక అలా అన్నావు. నువ్వు నాకు మహా ఉపకారం చేశావు కనుక నీ మేలు కోరి ఒక మాట చెబుతాను. సంసార న్యాయం అవలంబించవలసి వస్తే నీకు తగిన వాడిని చూసుకుని పెళ్లాడి సుఖపడు. దేవుడు నీకు మేలు చెయ్యాలి. ఇక నేను నా ఊరు వెళ్ళిపోతాను అని లేచి రావి ఆకులు మూట పట్టుకుని బయలుదేరబోయాడు. అది చూసి అలంకారవతి గుండెల్లో రాయిపడింది. తడబడుతూ వెళ్ళి అతని తోవ కడ్డంగా నిలిచి, ప్రియా వల్లభ, నన్ను వదిలి ఎక్కడికి పోతున్నావు?
రా, నిన్ను వదిలి క్షణమైనా ఉండలేను. నిన్నే భర్తగా భావించిన దానిని నువ్వు నన్ను విడిచి వెళితే నా గతేం కావాలి? ఎలా బతికేది? జాతి భేదం ఉండటం వల్ల పెళ్ళాడకూడదన్నావు, ధర్మ విరుద్ధమని పాపమని అన్నావు. కానీ మానసికంగా అర్పించుకుని తనకు తానే శరీరం అర్పించే యువతి కోరికను కాదనవచ్చునా? అది ధర్మమేనా? పూర్వం ఎందరు ఋషులు శూద్రకాంతలతో సుఖాలు అనుభవించలేదు. ఇది నీకు తెలియనిదా? దోషం కాదు. నన్ను నిరాకరింపకు. నిన్ను నేను వదలలేను. సద్బ్రాహ్మణుడివైన నీకు దీని వలన పాపం రాదు. ఒకవేళ వచ్చినా జప తప హోమంతో అన్ని దోషాలు నివారించుకునే శక్తి కలవారే మీరు. లేనిపోని సాకులు చెప్పకండి అని నిర్బంధించింది. చంద్రవర్ణుడు ఆమె మాటలు వినక, ఛీ, ఇదేం కర్మ? కూడని పనికి నన్ను బంధిస్తావేం? నీ కోరిక తీరేది జరిగేది కాదు. నన్ను పోనీ అని తప్పించుకోవటానికి చూశాడు. కాని ఆమె అతన్ని పోనివ్వక, వెళ్ళిపోతావేం? నీతిమంతుల లక్షణమేనా ఇది? మనోవాక్కాయముల్లా నేను నీ భార్యని, నువ్వు నా భర్తవి. మాంగళ్యం లేనంత మాత్రాన మనం భార్యాభర్తలం కాకపోతామా? నేను నిన్ను వదలను. రా, మనమిద్దరము రాజసభకి వెళ్ళి రాజుతో చెప్పి అతను ఈ వివాదాన్ని ఎలా న్యాయమని పరిష్కరిస్తాడో అలా చేద్దాం అంటూ అతని నడుము గుడ్డను పట్టుకుని రాజసభ వైపు లాగసాగింది.